చదివిన పరిస్థితి ఏంటి? సరే, ఇంకో స్టెప్ వెళ్దామా? ఇప్పుడున్న పరిస్థితుల్లో నెట్వర్క్ మార్కెటింగ్ కరెక్ట్ అయిన ప్లాట్ఫామ్. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ప్రపంచం చాలా వేగంగా మారుతుంది, మనం కూడా మారాల్సిన టైం వచ్చింది. అందరికీ చెప్పేది నేను ఒకటే ఒకటి, మనం ఎంత 5%లో ఉన్నాం కాబట్టి 5% కూడా ఇలాగే చెప్పాలి. సార్, నిజంగా చెప్పాలంటే ప్రపంచానికి మనం పోటీ పడలేము. ప్రపంచము చాలా వేగంగా వెళ్ళిపోతుంది. లాస్ట్ రోబోలో మారిపోతారు చూడండి. రైట్, ఇలా చూడండి ఒకసారి. ఒకప్పుడు టెలిఫోన్ ఉండేది. అప్పుడు ఏమైనా వైర్లో మాటలు వస్తాయంటాను. ఎవరింట్లో ఇప్పుడు లేదండి టెలిఫోన్? వైర్లో మాటలు వస్తే మేము నమ్మాలనుకున్నాం. కానీ సెల్ ఫోన్ చేతిలోకి వచ్చిన తర్వాత ఇక్కడే మనం మాట్లాడగలుగుతున్నాం. ఇంకొకటి చూడండి, ఇక్కడ గ్యాస్. గ్యాస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు సార్. ఇంట్లో గ్యాస్ ఎవరైనా పెట్టుకుంటారా? అది పేలిపోతే చచ్చిపోతారని ఎవరు కొనేవాళ్ళు కాదు ఇంతకుముందు. Yes or no? Kerosene pump తెచ్చుకునేవాళ్ళు, అవునా కదా? కానీ ఈరోజు ఎవరింట్లో గ్యాస్ లేదు చెప్పండి. అలాగే వెస్టీజ్‌లో కూడా ఏమంటారు తెలిసిన, అదేదో జాయిన్ అవ్వాలంట, సోపులు కొనాలంట, మళ్ళీ డబ్బులు పడతాయంట. ఇవన్నీ జరిగే పని అంట. కానీ 5 ఇయర్స్ తర్వాత ప్రతి ఇంట్లో వెస్టీజ్ ఉంటుంది. ఎప్పుడైతే మనం వ్యతిరేకించినామో అది ఖచ్చితంగా మనల్ని చుట్టేసుకుంటుంది. మనం ఏదైతే వ్యతిరేకించినామో అదే మనకు ప్రాణంగా ఉంటుంది. అందుకే ఈరోజు గ్యాస్ లేని మీరు ఉండలేరు. అలాంటి డబ్బాలో ఏదో బొమ్మలు వస్తాయని చెప్పేవాళ్ళు. కానీ డబ్బాలో బొమ్మలు కాదండి, అది ఎలా అభివృద్ధి చెందిందంటే అరచేతిలోనే సినిమాలు చూస్తున్నారు. Yes or no? Yes or no? Sir, ప్రపంచం ఇంత స్పీడ్‌గా వెళ్తుంటే నువ్వు మాత్రం మళ్ళీ డబ్బాలను చూస్తాను అన్నట్లు నాకు 10,000 వస్తే చాలు, 20,000 వస్తే చాలు, నేను జాబ్ చేసుకుంటాను ఎలా అంటారు? ఎంత స్పీడ్‌గా వెళ్తుంది ప్రపంచం. Yes or no? కానీ మనం చేస్తారు, అవన్నీ ఎందుకు లేదా, ఏదైనా కిరాణా షాప్ పెట్టుకొని బతికేసుకుందాం అనేసి కొంతమంది ఆలోచిస్తారు. ఎప్పుడు మారాలి మనం? మైండ్ సెట్ ఎలా ఉందో ఆలోచించుకోండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఎలా చేయాలి? నెట్వర్క్ మార్కెటింగ్ ఒక్కటే మనం బాగా చేయగలదని మనం అర్థం చేయించాలి కొత్త వాళ్ళకి. మనము అర్థం చేయించాలి. ఎందుకంటే ప్రపంచం ఇంత వేగంగా వెళ్తుంది, దీన్ని మనము ఢీకొట్టలేము. అందుకే నేను చెప్తున్నది, మార్కెట్లో చాలా మార్పులు వచ్చాయి. ఓకేనా మేడం? మేడం, ఒక్క హాఫ్ అన్ అవర్ ఏమనుకోకండి, ఎవరు తిరగద్దండి అటు ఇటు.